స్టార్ట్ చేశాను.
Praise Lord. దేవునికి స్తోత్రం. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క మన మాట చూసుకుందాము. ఈరోజు 18వ తారీఖు. ఈరోజు దేవుని యొక్క మాట మనం చూసుకుందాము. బైబిల్ గ్రంథంలో నుంచి ఆదికాండము 32వ అధ్యాయము 24వ వచనం చూసుకుంటే అక్కడ యాకోబు ఒంటరిగా ఉన్నాడు. వాక్యం చదువుకుందాము. యాకోబు ఒక్కడు మిగిలిపోయాను. చాలండి. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని వర్తమానంలోకి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ సమయంలో ప్రభా మీ ఆత్మతో మమ్మల్ని ఎత్తిపట్టండి ప్రభా. అయ్యా, అల్పుడిని అభాగ్యుని ఎందుకు పనికిరాని వాడిని, వట్టివాడిని, మట్టివాడిని ప్రభా, నీ పాదులైన నన్ను మరుగుపరచడం మీరే మాట్లాడండి. నీ యొక్క మాటలు ప్రభా అయ్యా, నీ యొక్క వాక్యం ప్రభా అయ్యా విత్త భవిష్యత్తు ప్రభా, నన్ను మరుగుపరచడం మీరే మాట్లాడండి. సహాయం దయచేయమని త్వరగా రానున్న నజరేతుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి మనం అనుకుంటాము, నేను ఒక్కడిని అయిపోయాను, నేను ఒంటరి అయిపోయాను, నాకు ఎవరు తోడులేరు, నాకెవరు అండగా లేరు, ఎంతమంది ఉండగా నేను ఒక్కడనే అని అనుకుంటున్నావేమో. ఆలోచించండి ప్రియ సహోదరుడా సహోదరి. చూడండి, బంధువులు మనం విడిచిపెడతారు, అన్నదమ్ములు మనల్ని విడిచిపెడతారు, అక్క చెల్లెండ్లు మనల్ని విడిచిపెడతారు, ఇరుగు పొరుగు వారు మనల్ని విడిచిపెడతారు, ఆఖరికి మన తల్లిదండ్రులు కూడా మనల్ని విడిచిపెడతారు. కానీ ఆ తండ్రి అయిన దేవాతి దేవుడు నిన్ను నన్ను మనల్ని విడవనే విడవడు. ఆయన విడవడు, ఎడబాయని దేవుడు. ప్రియ సహోదరుడా సహోదరి, ఇక్కడ యాకోబు గారి విషయం మనం చూసుకున్నట్లయితే, యాకోబు గారు తన మామ దగ్గర నుంచి వెళ్ళిపోతున్న సమయంలో తిను వస్తున్నానని తన అన్నయ్య అయిన ఏశావుకి వర్తమానం పంపినప్పుడు, ఆ వర్తమానం పంపిన వారు కొంతమంది దూతలు వచ్చి మీ అన్న కొంతమంది సైన్యంతో నీ మీదకు వస్తున్నాడని చెప్పినప్పుడు యాకోబు మిగులు భయస్థుడైపోయి నేను ఇప్పుడు ఏం చేయాలి, నా ఆస్తి ఏమైపోతుంది, నా బిడ్డలు ఏమైపోతుంది, నా భార్యలు ఏమైపోతారు భయం ఆందోళన చెంది ఆయన ఏం చేశాడంటే తనకున్న ఆస్తిని రెండు భాగములుగా చేసి ఒక భాగముని వీరికంటే ముందుగా తన సహోదరుడు ఎదురు పడితే అతనికి అప్పచెప్పమని పంపించాడు. ఆ తర్వాత కూడా అట్టగే పంపించాడు. అలాగ రెండు భాగాలు తనకున్న ఆస్తిని, పశువులను, గొర్రెలను, ఆవుల ఎడ్లను, పశువులను, గాడిదలను వీటిని ఏం చేశాడంటే అలాగ రెండు భాగాలుగా చేసి పంపించిన వాడిగా ఉన్నాడు. ఇలాగ వాళ్ళని పంపించిన తర్వాత కొంతసేపటికి తన భార్యలను, తన పనిగత్తెలను, తన 11 మంది పిల్లలను కూడా వారితో పంపించేసిన వాళ్ళ ముగ్గురు తన భార్యలతో కలిపి వారిని కూడా పంపించేసిన వాడిగా ఉన్నాడు. వారిని యాకోబు ఆ రేవు దాటించిన తర్వాత, యబ్బోకు రేవు దాటించిన తర్వాత ఆయన ఏమైపోయాడు? ఒక్కడే మిగిలిపోయాడంట. ఏమండి, తన కుటుంబ సభ్యులందరినీ ఆ యబ్బోకు రేవు దాటించిన తర్వాత ఒంటరిగా మిగిలిపోయాడంట. అలాగే చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు తన చుట్టూ తన పనివారు ఉన్నారు, తన గొర్రెల మందలు, గాడిద మందలు అన్నీ ఉన్నాయి తన చుట్టూ. తర్వాత తన భార్యలు ఉన్నారు, తన కుమారులు తన చుట్టూ ఉన్నారు. మరణ భయంతో ఏం చేశాడు అంటే, తన అన్న వచ్చేప్పుడు వీళ్ళ మీద విరుచుకుపడతాడనేసి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు నిదానంగా అందరిని పంపించి ఈయన ఒక్కడే మిగిలిపోయాడు. అలాగే మనల్ని అందరూ దూరపరిచేసి మనల్ని ఒంటరిగా చేసారామో అని నువ్వు అనుకుంటున్నావేమో, ఎంతమంది ఉండగా నేను ఒంటరిగా ఉన్నాను నువ్వు అనుకుంటున్నావేమో. బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియపరుస్తుంది. ప్రియ సహోదరుడు సహోదరి, ఏమని తెలియపరుస్తుంది? ఒంటరి వాడే 1000 మంది అగును అని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. ఈ ఒంటరిగా ఉన్నాడు, దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు, ఏం అర్థం కాని స్థితిలో ఉన్నాడు. నా అన్న నా మీదకి వస్తే నా భార్యలు నా బిడ్డలు ఏమైపోతారో నా ఆందోళనతో ఉన్నాడు. అటువంటి ఆందోళనతో ఉండి ఒంటరిగా మిగిలిపోయినప్పుడు ఆ ఒంటరితనంలో ఆయనకి ఎవరు తోడుగా ఉన్నారా అంటే, ఆ కింద మనం చదువుకుంటే, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడాను. హల్లెలూయా. చూడండి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు నువ్వు ఒక్కదానివే, నువ్వు ఒక్కడివే ఇంట్లో ఉన్నావు అనుకుంటున్నావు. నీతో నీ దేవుడు ఉంటున్నాడు, నీతో నా దేవుడు ఉంటున్నాడు. మన దేవుడు మనతో ఉంటున్నాడు, మన వెన్నంటే ఉంటున్నాడు, మనల్ని హద్దుకొని ఉంటున్నాడు. మనం ఎప్పుడైతే ప్రభువు అంటే ఆయన కౌగిల్లో చేర్చుకోవటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు యాకోబుతో పెనుగులాడడానికి నరుని రూపుగా వచ్చి యాకోబుతో పెనుగులాడిన వాడిగా ఉన్నాడు. ఎప్పటి వరకు అండి పెనుగులాడడం అంటే ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం సాధారణంగా గొడవాడుకోవటం అనుకుంటాం. పెనుగులాడడం అంటే కానీ ప్రార్థనలో పెనుగులాడాడు, ప్రార్థనలో మొరపెట్టాడు, దేవునికి మొరపెట్టాడు. ప్రభువా ఏందయ్యా పరిస్థితి, నేను ఇలా చేశాను, ఇలా అన్న నా మీదకి వస్తున్నాడు, ఇప్పుడైన పరిస్థితి, నాకు ఎవరు ఆసరా, నాకు తోడెవరు అనేసి అతనితో పెనుగులాడుతూ పెనుగులాడుతూ పెనుగులాడుతుంటే ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉండగా ఏమైపోయిందంటే తెల్లవారుజాము అయిపోయిందంట. తెల్లవారుజాము అయినప్పుడు ఏమైంది? ఆ దేవదూత వెళ్ళాలని చూస్తున్నాడు. వెళ్ళాలని చూస్తుంటే ఈయన యాకోబు ఏం చేశాడు? గట్టిగా తన కాళ్ళు పట్టుకొని, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను వదలనన్నాడు. అప్పుడు ఏం చేశాడు? తన చేత్తో ఆ తొంటి మీద కొడితే ఆ యాకోబు తొంటి నరము జారిపోయిందంట. హల్లెలూయా. తర్వాత ఇంకా నువ్వు వదలకపోతే ఆయన ఏమన్నాడంటే, నీ పేరేంటని అడిగాడంట. నా పేరు యాకోబు అంటే, ఇక నుంచి నీ పేరు యాకోబు అనబడదు, ఇక నుంచి నీ పేరు ఇశ్రాయేలు అనబడు, నువ్వు అనేక జనులకి ఆశీర్వాదంతో ఉంటావనేసి వాగ్దానం చేసిన వాడిగా ఉన్నాడు. తర్వాత అక్కడికి వదలకుండా నీ పేరు చెప్పమని దేవదూతను అడిగినప్పుడు దేవదూత అన్న ఏమందంట, నేను దేవుని సమూహమందుండు దూతను అని తెలియపరచండి. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మనకు ఆశీర్వాదం వచ్చేటప్పుడు మనకు అనేక సమస్యలు మనకు ఎదురవుతాయి. అనేక సమస్యలు మన మీద శోధన వచ్చినట్టు వచ్చేసి పడిపోతాయి. అటువంటి సమయంలో మనం తాలుకొని నిలబడితే మనకు ఆశీర్వాదం ఉంది. ఆ తర్వాత ఏమైంది, ఆ దేవదూత వెళ్ళిపోయాడు. ఆయన అక్కడి నుంచి బయలుదేరి చేతి కర్ర పట్టుకొని అప్పటి వరకు తాపికి నడిచిన వాడు ఏమైంది, తొంటినరం కాలు తొంటినరం జారంగా ఏమైపోయాడు, ఏమండి, కుంటివాడయ్యాడు. నడవలేక ఉన్నప్పుడు కర్రను సపోర్ట్ చేసుకుని నడుచుకుంటూ వెళ్తుంటే ఆయన వెళ్ళబోయే దేశానికి ఏమొచ్చిందంట, సూర్యోదయం అయ్యిందంట. ఆ తర్వాత నుంచి అతనికి ఏమొచ్చింది, ఆశీర్వాదం అనేది వచ్చింది. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే నేను ఒంటరిగా ఉన్నాను, నేను ఒంటరితనంలో ఉన్నాను, నన్ను దిక్కుదోని స్థితిలో ఉన్నాను, నువ్వు దిగులు చెందమాక, నువ్వు భీతి చెందమాక, నువ్వు బాధపడమాక, నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు తోడుగా నువ్వు దేవునికి మొరపెడితే నీ కలిగిన శ్రమలన్నిటి నుంచి, శోధనలన్నిటి నుంచి, ఇరుకుల నుంచి విడిపించి ఒంటరిగా నిన్ను అనేక జనముగా చేసేవాడిగా ఉంటాడని బైబిల్ గ్రంథం తెలియపరుస్తున్న ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే ఆనాడు యాకోబు జీవితంలో ఆశీర్వాద జల్లులు దేవుడు కురిపించినట్లు ఈనాడు ఈ ఉదయకాల సమయంలో మన హృదయాల్లో మన ఇళ్ళలో కూడా దేవుడు ఆశీర్వాద జల్లులు మనందరి మీద కుమ్మరించబడగా ఉండునుగాక. ఈ క్లుప్త సందేశము దేవుడు నీనా మన వినికిడిలో నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నా దేవా, నా ప్రభు, ఈ సమయంలో ప్రభా ఎత్తబడిన వాక్యం ప్రభా వృధాగా పోనీకుండా ప్రభా, నాకును మాకును లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయాల ప్రభా నాటబడి నీరుకట్టి ఫలించిన సహాయం దయచేయండి. నీ వాక్యాన్ని ఆధారం చేసుకుని ప్రభా, నేను ఒంటరిగా ఉన్నానని ఫీల్ అయ్యేవారుగా ఉండక నాతో నా దేవుడు ఉన్నాడని ఆలోచన చేసుకుని నీకు మొరపెట్టేవాడుగా ఉంటాకి నన్ను మమ్మల్ని తీర్చిదిద్దండి, సహాయం దయచేయమని, నా ఈ ప్రార్థనలు మీ పాదాల చెంత చేర్చుకుని ప్రతిఫలం దయచేయమని, త్వరగా రానుడ నజరేతుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. అమ్మా, ఆడికంటే ఫోను, ఆడికంటే ఫోను.